ఐక్యత పర్మనెంట్ చేయాలి. అంగన్వాడీ కార్మికులను వెంటనే పర్మనెంట్ చేయాలి. వేతనం మారవద్దు, గౌరవ వేతనం మారవద్దు. ఇవ్వాలి సమాన, ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. సమాన పెంచాలి అంగన్వాడీ జీతాలను, పెంచాలి అంగన్వాడీ కార్మికుల జీతాలను, పెంచాలి అంగన్వాడీ.
కనీస వేతనం 26,000 రూపాయలను గుర్తించాలి. అంగన్వాడీలు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. చేయాలి గ్రాడ్యుయేట్ను. రిటైర్మెంట్ అయిన తర్వాత 5 లక్షల రూపాయలను గుర్తించాలి. అంగన్వాడీల ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. అంగన్వాడీల ప్రభుత్వ ఉద్యోగులుగా అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత.
ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. జగన్మోహన్ రెడ్డి గారిని మేము ఒకటే అడగదలుచుకున్నాం, ఆఖరాకి అంగన్వాడీల యొక్క కోప అగ్ని గుండంలో మీరు పడిపోవాలని తెలియజేయడానికి వచ్చినటువంటి ప్రభు గారికి మన బాధలను తెలియజేసుకునే దానికి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
ఏపీ అంగన్వాడీ వర్కర్స్ అసోసియేషన్ తరఫున ఈరోజు గత 14 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్స్ వాళ్ళ న్యాయమైన కోరికలు సాధించుకోవడం కోసం సమ్మె చేయడం జరుగుతోంది. అందులో భాగంగానే వాళ్ళ 14వ రోజు నేను కూడా వాళ్ళకి సంఘీభావం తెలపడానికి ఇక్కడికి రావడం జరిగింది. దాదాపుగా 2004 నుండి నాకు ఆ సంస్థతో అందరితో కూడా అంగన్వాడీ వర్కర్స్ అందరితో కూడా వాళ్ళకి అనుబంధం మాకు. ఎందుకంటే 2 సంవత్సరాలు నేను రీజనల్ ఆర్గనైజర్గా పనిచేసింది 2 జిల్లాలు, nellore, ఒంగోలు జిల్లాలకి. అప్పటి నుండి నేను చూస్తున్నాను వాళ్ళు గర్భిణీ స్త్రీలను కానీ అటు పిల్లల్ని కానీ ఎంతగా తల్లి తర్వాత తల్లిలాగా లాలించి వాళ్ళకి పౌష్టికాహారం అందించి ఈరోజు పౌష్టికాహారం లోపం లేని రాష్ట్రంగా దేశంగా తీర్చిదిద్దాలి అంటే అది మొత్తం వాళ్ళ చేతుల్లోనే ఉంది. అలాంటి సేవలు అందించడంలోనే కాకుండా గతంతో పోలిస్తే ఈరోజు వాళ్ళ మీద పని భారం కూడా చాలా పెరిగింది. ఎందుకంటే మినిట్ టు మినిట్ గవర్నమెంట్కి అంత ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేయడం కోసం ముఖ్యంగా వాళ్ళకి IT ఉద్యోగస్తులు పనిచేసినట్టు వాళ్ళు చేస్తూ ప్రతి ఇన్ఫర్మేషన్ని ఫొటోస్తో సహా ఈరోజు గవర్నమెంట్కి పాస్ ఆన్ చేస్తూ వాళ్ళు ఇన్ఫర్మేషన్ అందించడం జరుగుతుంది. అలా పని భారం పెరిగిన తర్వాత వాళ్ళ బాగోగులు కూడా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది.
Doctor GVL Naveena, dermatologist and cosmetologist. అన్ని రకాల చర్మ వ్యాధులకు వన్ స్టాప్ సొల్యూషన్. మా వద్ద బొటాక్స్ ఇంజెక్షన్ ద్వారా ముఖంపై ముడతలకు చికిత్స, ఫేస్ లిఫ్ట్ మరియు యంగర్ లుక్స్ కోసం ఫిల్లర్స్ ట్రీట్మెంట్ మరియు మెరుగైన స్కిన్ టోన్ కొరకు స్కిన్ బూస్టర్ ఇంజెక్షన్ సౌకర్యం కలదు. అడ్వాన్స్డ్ జర్మన్ టెక్నాలజీ గల క్యూస్విచ్ లేజర్ ద్వారా మంగు, ఇతర మచ్చలకు చికిత్స, ఎలాంటి రంగు గల టాటూ అయినా తీసివేత, ముఖకాంతి కొరకు కార్బన్ పీల్ చేయబడును. నొప్పి లేకుండా అవాంఛిత రోమాలను తొలగించుట కొరకు ప్రపంచంలోనే అత్యాధునిక టెక్నాలజీ గల క్వాడ్రాపు లేజర్ ఇప్పుడు మన nellore నగరంలో లభ్యం. స్కార్స్ మరియు స్ట్రెచ్ మార్క్స్ కు micro needling, radio frequency laser treatment, chemical peel ద్వారా మొటిమలు మరియు నల్ల మచ్చలకు చికిత్స, PRP, GFC మరియు డెర్మా రోలర్ ద్వారా హెయిర్ ఫాల్, బట్టతలకు చికిత్స. Doctor Naveena's skin clinic, Sriharinagar, mini bypass road, Nellore.
So వాళ్ళ న్యాయమైన కోరికలు ఇటు గ్రాట్యుటీ కానీ కనీస వేతనము లాంటి న్యాయమైన కోరికలు తప్పకుండా తీర్చి వారికి కూడా చేదోడు వాదోడుగా ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి గవర్నమెంట్ వారి తరఫున ఈరోజు నేను కూడా వాళ్ళ సంఘీభావం తెలుపుతూ గవర్నమెంట్ తప్పకుండా వాళ్ళ యొక్క న్యాయమైన కోరికలు తీర్చాలని చెప్పి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను.
మేడం, గతంలో లేని విధంగా కూడా తాళాలు వేసి బాగా కూడా ఇబ్బందులు కూడా కేసులు పెడతామని బెదిరించారు.
అది మాత్రం తప్పండి. ఎందుకంటే ఈరోజు ప్రజాస్వామ్యంలో ఎవరికైనా సరే వాళ్ళ న్యాయమైన కోరికలు తీర్చుకోవడానికి సమ్మె చేసే హక్కు ఉంది. అలాంటి న్యాయమైన వాళ్లకు ఈరోజు కాన్స్టిట్యూషన్ ద్వారా వచ్చిన హక్కుల్ని కూడా కాలరాస్తూ ప్యారలల్గా వాళ్ళని కాదని చెప్పి ఇన్ని సంవత్సరాలుగా ప్రభుత్వం కోసం, పిల్లల కోసం, తల్లుల కోసం పనిచేస్తున్న వాళ్ళని పక్కన పెట్టి తాళాలు పగలగొట్టి ఈరోజు ప్యారలల్ ఇది నడపడం అనేది చాలా తప్పు. ఖచ్చితంగా వాళ్ళతో మాట్లాడి ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే పరిష్కరించి వాళ్ళనే, ఎందుకంటే ఎవరు కూడా గొంతెమ్మ కోరికలు కోరరు. వాళ్ళకి ఏదైనా చిన్న కోరికలు తీర్చలేనప్పుడు ప్రభుత్వం యొక్క పరిస్థితి వాళ్ళకి అర్థం చేసుకునేటట్టు, వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పి ఈరోజు వాళ్ళ ద్వారా నడిపించాలి. కానీ ఎవరినో తీసుకొచ్చి ఇన్ని రోజులు వాళ్ళు చేస్తున్న పనిని పక్కన పెట్టి వాళ్ళ ద్వారా నడిపించడం అనేది మాత్రం ఖచ్చితంగా ఇది ప్రజా వ్యతిరేక విధానం అని చెప్పి నేను తెలియజేస్తూ, అది మాత్రం ఈ విధంగా ఈ రోజు ఖండిస్తూ వాళ్ళనే పెట్టాలి, వాళ్ళని పిలవాలి, అధ్యక్షులు వాళ్ళ నాయకులు ఉంటారు, అందరితో పిలిచి మాట్లాడి మేము ఇవి చేయగలము, ఇవి చేయలేము అని చెప్పి ప్రభుత్వ ఆర్థిక పరిస్థితిని వాళ్ళకి వివరించి వాళ్ళని సముదాయించాలి. కానీ వాళ్ళని పక్కన పెట్టేసి మేము ఎవరితోనైనా నడిపించుకుంటాము అనేది మాత్రం నియంతృత్వం అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.